పొద్దున్నే మార్నింగే పాలు పొయ్యి మీద పెట్టి పక్కనైతే దోశలు అయితే వేసేస్తున్నానండి. ఇవాళ మినపట్లు మినపట్లు అయితే చాలా బాగా వచ్చాయి. మార్నింగ్ ఎంత హడావిడి ఉంటుందో మా ఇంట్లో, అందరింట్లోని పిల్లలు స్కూల్కి వెళ్ళక ముందు అయితే ఎంత హడావిడి ఉంటుందో చూపిస్తాను. మిక్సీలో అయితే చట్నీ అయితే వేస్తానండి. దానికి కొంచెం తాలింపు వేస్తే గుళ్ళు చట్నీ అయితే రెడీ అయిపోతుంది. అంతేకాకుండా దోశలు చూసారా, చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసి పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంక ఈ మినపట్టు అయిపోయింది కదా, ఇంకో మినపట్టు. దీంట్లో ఏమేమి వేసాను మినపట్లు అంటే బియ్యమేనండి. రెండు గా ఒక గ్లాస్ అయితే బియ్యము మినపప్పు మినపప్పు అండి. ఒక గ్లాసు పప్పు వేసుకుంటే మూడు గ్లాసులు అయితే బియ్యం వేసుకున్నాను. కోటా బియ్యం, పాత బియ్యం వేసానండి. చాలా బాగా వస్తున్నాయి దోశలు, భలే మెత్త మెత్తగా చక్కగానే ఇలా వేసేసుకుంటే దోశలు అయితే బాగా వచ్చాయి. మా అత్తగారు అయితే పిల్లలకైతే జడలు అయితే వేసేస్తుందండి రమ్యకి. రమ్య కూడా మార్నింగ్ ఎలా ఎగ్జామ్స్ అంట, తెలుగు ఎగ్జామ్స్ అంట, తెలుగు అయితే చదువుకుంటుంది. ఇంకా మార్నింగ్ అయితే పొయ్యి అయితే అంటించేసాను. పొయ్యి అంటించేసి చక్కగా అన్నం కుండ అయితే పెట్టేశాను. పిల్లలకి నీళ్ళు కాగానే అన్నం అయితే పెట్టేశానండి. చక్కగా మనం పొద్దున్నే మార్నింగ్ నీళ్ళు తెప్పాలా, నీళ్ళు కాసేసి పిల్లలకి ఇలాగా కలిసి వస్తుంది కదా, గ్యాస్ అయితే చాలా ఆదా అవుతుంది. నేను అందుకనే మార్నింగ్ అయితే మార్నింగ్ సాయంత్రం కూడా ఈవినింగ్ కూడా కొంచెం పొయ్యి అయితే అంటించేస్తాను. ఎందుకంటే నీళ్ళు కాగుతాయి, రైస్ అయితే పెడతామన్నమాట. కర్రీస్ అయితే గ్యాస్ మీద అయితే వండేస్తాము. అన్నం అయితే పొంగొచ్చేస్తాక రెడీగా ఉంది. చక్కగా రైస్ అన్నము కొంచెం బియ్యం తక్కువ పెట్టుకొని వాటర్ ఎక్కువ పెట్టుకుంటే అన్నం అయితే బాగా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది అన్నము. అందుకని మేము పొయ్యి మీద వేసి మళ్ళీ వాష్ చేసాక దమ్ము కూడా వేస్తాం. దమ్ము వేస్తే ఇంకా చక్కగా పొత్తులాగా ఉంటుంది అన్నం. మెయిన్ కూరకి రైసే కదండి ఇంపార్టెంట్. అన్నం మళ్ళీ దోశల కాడికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా రమ్య జల్లు అయితే అయిపోయాయి. కరివేపాకేమో మా అత్తగారు బాగు చేస్తున్నారు. ఇంకా మన దోశల కాడికి నేను పొయ్యి కాడికి ఇక్కడికి తిరుగుతాం అయితే సరిపోతుంది. ఇంకా పిల్లలకైతే టిఫిన్ అయితే రెడీ చేస్తాను కదండి. ఇంకా అట్లా ఉన్నాయన్నమాట మా ఇంట్లో పనులు. ఈసారి అయితే బియ్యం కొంచెం ఎక్కువ వేసాను అనమాట. ఎలా వస్తాయి అనుకున్నాను, బాగానే వచ్చాయి. పప్పు తక్కువగా ఉంది. పాత బియ్యం వేసేటప్పటికి దోశలు మెత్తగానే వచ్చినాయండి.
ఇందులో గుల్లి చట్నీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది కదా. పిల్లలకైతే రెడీ చేసేస్తాను. ఏ రమ్య, పిల్లలకైతే బూస్ట్ వేసి పాలు కూడా కలిపేశానండి. ఎందుకంటే ఇంపార్టెంట్ పాలే కదా పిల్లలకి. ఆ పాలు తాగి కొంచెం టిఫిన్ చేస్తే వాళ్ళు మార్నింగ్ సాయంత్రం వరకు కూడా హెల్తీగా ఉంటారు. మెయిన్ మనం పిల్లలకి పాలు ఇచ్చేస్తానండి. పొద్దున్న ఎప్పుడు కూడా పాలు ఇచ్చేస్తూ ఉంటాను. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ Geetha natural life.